పెళ్ళైన బ్యాచిలర్ బతుకులు చూస్తారా మీరు? మీరు మీరు ఇప్పుడు చూపిస్తా చూడండి. యూట్యూబ్లో ఆల్రెడీ ఫేమస్ చేసేసాను నేను. మన party టైం అంటే డిన్నర్ టైం. ఇందులో ఏమనుకుంటున్నారు? నాటు, సారీ నాటు కాదు, నాటు బయటది అని ఉంటుందా, బాయిలర్ అని ఫిష్లో ఉండదు కదా. మనం చాలా సంవత్సరాల తర్వాత వండిన fish curry, ఫిష్ పులుసు, చేపల పులుసు. ఇందులో పొద్దుగాల అన్నం, ఇందులో మధ్యాహ్నం అన్నం. ఓ షర్ట్ ఇప్పుడే తీసినాం కదా రైస్ కుక్కర్ మూత, సో అందుకని కనబడట్లేదు. మధ్య మధ్యలో నల్లగా వస్తుంది కదా, అదేందో అనుకునేది, అది మన జుట్టు అన్నమాట. ఈ మూడు చిప్పలు, ఈ చిప్పలు ఎవరి కోసం? మా కోసమే. ఎంతో ఎదురు చూస్తుంది చిటి తల్లి. చిటి తల్లి కాదు, నాకంటే పెద్ద ఆమెనే కాబట్టి it's okay, పెద్ద తల్లి. ఇక్కడ ఎటు కాని తల్లి అంటే మధ్యపు తల్లి. ఓకే బాయ్ friends, తినేటప్పుడు కలుద్దాం మళ్ళీ.